ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము బొమ్మ చేపలు తెచ్చుకున్నాం. వాటిని నీట్గా కడుక్కొని అందులో తగినంత ఉప్పు, కారం, పసుపు, పచ్చి ధనియాల పొడి, అల్లము, ఎల్లిపాయ వేసి మొత్తం కలుపుకున్నాం. ఒక చెంచాడు నూనె, ఒక చెంచా నెయ్యి వేసి ఇలా కలుపుకున్నాం. కలుపుకొని దీన్ని ఫ్రై చేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఫ్రై ఎలా చేయాలో మీకు ఈ వీడియో చూపిస్తా. ఒక నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకుంటే ఈ చేపలు చాలా రుచిగా వస్తాయి, రుచి వస్తుంది. ఈ చేప ముక్క గట్టి పడుతుంది. స్టవ్ పైన ఒక తవ్వ పెట్టినాం. తవ్వలో నూనె పోసుకున్నాం. అందులో ఇప్పుడు ఈ ముక్కలను గోలించుకుంటాం. ఇలా గోలించుకొని తింటే చాలా రుచిగా ఉంటాయి. మొత్తం ముక్కలు ఇలానే గోలించుకోవాలి. చేపలు ఇలా ఫ్రై చేసుకున్నాం. ఇది మనం అన్నంతో తినచ్చు, చపాతీతో తినచ్చు. ఇలా చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా చేసుకొని కూర సుత వండుకోవచ్చు. ఇలా మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఎలా అంటే అలా యూజ్ చేసుకోవచ్చు. ఫ్రై చేస్తే ముక్క గట్టి పడుతుంది, కూర అయినా ముక్క గట్టిగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకుంటే చేప ముక్కలు తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.